కూడా నేను ఎలా ఎలా వచ్చాను, నేను కూడా ఒక సంస్థ నుంచి వచ్చాను, మీరు కూడా ఇలాంటి ఒక సంస్థ క్రియేట్ చేసి ఆడబొమ్మను అరటి ఆకునో మల్లె తీగనో కాదమ్మా.
మేడం, క్లోజ్ ఉన్నాను మేడం ఇంకా.
నా ఫీవర్ అంటుకుంటుంది.
Madam, madam, here.
నేను వీళ్ళు మాట్లాడుతుంటే, అరుణ గారు, విజయలక్ష్మి గారు మాట్లాడుతుంటే చాలా ఎమోషన్ అయిపోతున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక సంస్థ ద్వారా వచ్చిన అమ్మాయిని కాబట్టి. సో నేను ప్రౌడ్గా చెప్పుకుంటున్నా, ఆర్డిటి అనే ఒక సంస్థ నుంచి నేను వచ్చాను. ఎవరు ఎక్కడి నుంచి ఎలా ఏ స్టేజ్కి వెళ్తారో తెలీదు. సో ప్లీజ్ దయచేసి ఆడపిల్లల్ని సపోర్ట్ చేయండి. మీరు కూడా నన్ను అందరూ మా విలేజ్లో అసలు ఆడపిల్ల ఎందుకు చదువు, ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు, సాంగ్స్, డాన్స్ అవన్నీ ఎందుకు అని చెప్పి చాలా మాట్లాడారు. అయినా కూడా మా అమ్మ నాన్న మాత్రం నన్ను చాలా ఎంకరేజ్ చేశారు. నీకేం చేయాలనిపిస్తుందో అది చేయి అని చెప్పి చాలా ఎంకరేజ్ చేశారు. అండ్ అలాగే మన సాయి సేవా సంఘ్ వాళ్ళు ఫస్ట్ నాకు విజయలక్ష్మి గారు, అరుణ గారు రాగానే వాళ్ళని కలిసిన తర్వాత వాళ్ళతో నేను ఎంతోమంది గర్ల్ చైల్డ్ ఎంపవర్మెంట్ అనే అంటే ఎంకరేజ్ చేయడం అమ్మాయిల్ని అనేది చాలా హ్యాపీగా ఉంది నాకు. నేను ఫస్ట్ ఉంటాను, నేను డెఫినెట్లీ నేను వస్తాను ఎంత బిజీ ఉన్నా కూడా అని చెప్పి కూడా చెప్పాను. చాలా మంచిగా అనిపించింది నాకు. అండ్ చాలా సపోర్ట్ చేస్తున్నారు నిజంగా. విజయలక్ష్మి అమ్మ చెప్పినట్టు గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి చూస్తే అమ్మాయిలు చాలా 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 ఇబ్బంది పడుతున్నారు. మనకు తెలియదు, ఇక్కడ అంత సిటీ లైఫ్లో ఉన్నాం కాబట్టి ఎంత కష్టపడుతున్నారు గ్రౌండ్ లెవెల్లో. అమ్మాయిల్ని చదవనీయరు, చదువు ఆపేస్తారు, పని నేర్చుకోవాలి, చదువులు ఇవన్నీ ఎందుకు, నువ్వు చేసేదేముంటుంది, ఉద్ధరించేదేముంటుంది అని చెప్పి చాలా డిస్కరేజ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు అలా చేయకుండా ఎంకరేజ్ చేస్తే ఆడపిల్లలు కూడా మంచి స్థాయిలో ఉంటారు, మంచి పొజిషన్లో ఉంటారు. అబ్బాయిలకి తక్కువ కాదు ఏం అమ్మాయిలు కూడా. సో నేనైతే అది కోరుకుంటాను, ప్లీజ్ దయచేసి అందరూ అమ్మాయిల్ని ఎంకరేజ్ చేయండి. అండ్ నేనైతే ఆర్డిటి సంస్థకి రుణపడి ఉంటాను అండ్ మీకు కూడా నేను రుణపడి ఉంటాను. Thank you so much for inviting me అండి. Thanks a lot అమ్మ. చాలా మంచిగా అనిపించింది నాకు. అండ్ ఈ ఈవెంట్కి మన సీతమ్మ వస్తున్నారు, అందరూ చాలామంది వస్తున్నారు. అదే సీతమ్మ గారు వస్తున్నారు, జూపల్లి కృష్ణారావు గారు వస్తున్నారు, చాలామంది వస్తున్నారు ఈవెంట్కి. అట్లనే రాంప్రసాద్ గారు, బుల్లెట్ భాస్కర్ గారు, వీళ్ళందరూ కూడా వస్తున్నారు. చాలా ఎంటర్టైన్ చేస్తారు మీ అందరినీ. అండ్ ఎన్నో ప్రోగ్రామ్స్కి వెళ్తుంటాం, ఎంతో చూస్తూ ఉంటాం, ఎవరెవరినో ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. ఇలాంటి ఒక మంచి కాజ్ ఉన్న కార్యక్రమానికి వచ్చి దయచేసి మీ అందరూ టికెట్లు కొనుక్కొని, బుక్ my షోలో ఉంది, అందరూ టికెట్లు కొనుక్కొని ఇంకా మీకు వీలైనంత తోచినంత సాయం కూడా చేయాలని నేను అనుకుంటున్నాను. ఆ టికెట్స్ మీరు కొనడం వల్ల అవే డబ్బులతోనే వాళ్ళకు సాయం చేయాల్సి వస్తుంది, వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి అందరూ టికెట్లు కొనుక్కొని అందరూ 3rd of ఆగస్టున శిల్పకళా వేదికకు అందరూ వచ్చి వాళ్ళని ఆశీర్వదించండి. అండ్ మేము కూడా మంచి మంచి సాంగ్స్ పాడతాం, మంచి ఎంటర్టైన్ చేస్తాం. అందరూ కూడా మంచి మంచి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిద్దాం మనం అందరం కలిసి. అండ్ మనం ఎలాగూ చెయ్యం, సమాజ సేవ చెయ్యం, మనం చేసే వాళ్ళనన్నా మనం ఎంకరేజ్ చేద్దాం. అండ్ ఈ సందర్భంగా నేను ఒక 1 lakh నేను డొనేట్ చేద్దాం అనుకుంటున్నా. So yeah, thank you so much. చాలా చెప్పాలని ఉంది, బట్ thank you అమ్మా, thanks a lot మీకు నిజంగా. సో మీరు 35th anniversary ఇంకా గ్రాండ్గా జరుపుకోవాలి, ఇంకా 35th 100 anniversary కూడా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంతోమంది ఇంకా పిల్లలు అలా జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నా. అండ్ అంతేకాకుండా సంస్థ వాళ్ళు డాన్స్, పిల్లలకి డాన్స్ నేర్పించడము, చదువు నేర్పించడము, మార్షల్ ఆర్ట్స్ అయితే ఏది ఎవరికి ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే అవన్నీ నేర్పించడం అనేది it's not a easy thing. మీరు నిజంగా ఇలా అంటే ఎవరైనా మనీ వస్తే మనీ సంపాదిద్దాం, మనీ వస్తే ల్యాండ్ తీసుకుందాం, లేకుంటే ఇంకో కార్ తీసుకుందాం, లేకుంటే ఇంకోటి ఏవో చేద్దాం అనుకుంటారు. బట్ ఇలా మీలాగా ఒక అనాథ పిల్లల్ని, ఒక ఆడపిల్లల్ని, దట్టు ఆడపిల్లల్ని మనం ఎంకరేజ్ చేయాలి, ముందుకు తీసుకెళ్ళాలి, ఒక సంస్థ పెట్టాలి అని ఒక థాట్ రావడం అనేది చాలా గొప్ప విషయం. దానికి నేనే కాదు అందరూ కూడా అప్రిషియేట్ చేయాలి. దయచేసి మీడియా మిత్రులు అందరూ కూడా దీన్ని ఇంకా బాగా ప్రమోట్ చేస్తారు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Yeah, thank you so much, thanks a lot. ప్రతిభా శోభల పౌరుషమెంతో కలిగిన వాళ్ళం మేమమ్మ, ఆడబొమ్మనో అరటి ఆకునో మల్లె తీగనో కాదమ్మా, ప్రతిభా శోభల పౌరుషమెంతో కలిగిన వాళ్ళం మేమమ్మ, జీవితమంతా ఆడపిల్లలు తండ్రుల అన్నల భర్తల కొడుకుల నీడలలో పడి ఉండాలంటూ, స్వాతంత్ర్యానికి అర్హత స్త్రీలకు లేనే లేదని అణచివేతలు, స్వాతంత్ర్యానికి అర్హత స్త్రీలకు లేనే లేదని అణచివేతలు, ఇంకా ఇకపై సాగవు, ఇంకా ఇకపై చెల్లవు, ఆడబొమ్మలు అరటి ఆకును మల్లె తీగను కాదమ్మా, ప్రతిభా శోభల పౌరుషమెంతో కలిగిన వాళ్ళం మేమమ్మా. Thank you, thank you so much.
చారి గారు, ఒక్క నిమిషం. అది అందరూ
ఒక 5 నిమిషాలు తీసుకుని కానీ.
మీరు ఓన్లీ స్టిల్స్ కదా అన్న.
అది తీసుకు కదా, ఇంకా క్లోజ్.
గారు.
తీసుకోండి, తీసుకోండి.
మేడం, కొంచెం కిందికి కిందికి. ఓకేనా?
ఫోన్ వస్తుంది.
నరేంద్ర.
పాత్రికేయులకి హృదయపూర్వక ధన్యవాదాలు. తర్వాత నేను చాలా ఆశ్చర్యపోయి, చాలా I'm very proud of you madam. నిజంగా యాక్చువల్గా మాకున్న పనులు మా ఇంట్లో పనులే సరిగ్గా చేసుకోలేము. అలాంటిది మీరు ఇంత చదువుకొని వాళ్ళ కోసం మీ టైం అంతా కేటాయించి వాళ్ళ కోసం సేవ చేస్తున్నారు. God bless you madam. So మీరు కూడా, మీడియా వాళ్ళు కూడా సపోర్ట్ చేసి ఆగస్ట్ 3ని ఈ 35th anniversary గ్రాండ్గా జరగబోతుంది. దానికి నేను, రాంప్రసాద్ గారు, అలానే నరేష్ కూడా వస్తున్నామండి. Mangli గారిది మంచి లైవ్ ఈవెంట్ కూడా ఉంది. సో ఈ బుక్ my షోలో మీరు కూడా ప్రమోట్ చేసి మీరు కూడా వీళ్ళకి సహాయం అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మర్చిపోకండి, ఆగస్ట్ 3 శిల్పకళా వేదిక. Thank you.
Ministers Mangli గారితో. And then AV, what is the Sai Seva Sangh ఏం చేసింది 30 మినిట్స్ అని జస్ట్ ఒక 3 మినిట్స్ ఏవి ఉంటుంది, ఏవి వేస్తున్నాము. దాని తర్వాత పిల్లలు నవదుర్గ డ్యాన్స్ బ్యాలే స్టార్ట్ అవుతుంది. అది ఒక 30 మినిట్స్ ఉందండి నవదుర్గ డ్యాన్స్ బ్యాలే. దాని తర్వాత ఆ పిల్లలకు మినిస్టర్స్తోనూ అందరితో గిఫ్ట్స్ ఇప్పించడం అవన్నీ ఉంటుంది. అండ్ then Mangli గారి షో స్టార్ట్ అవుతుందండి.
బుల్లెట్ భాస్కర్.
సరే, మధ్యలో ఎంటర్టైన్మెంట్, ఇది ఎమోషనల్. తర్వాత నవదుర్గ డ్యాన్స్ బ్యాలే అయ్యాక మళ్ళీ ఒక 3 to 4 minutes మా పిల్లల యొక్క సక్సెస్ స్టోరీస్ ఏవి సూపంగా చిన్న డాక్యుమెంటరీ మాదిరిగా చేసాము, అవి చూపిస్తాము. తర్వాత బుల్లెట్ భాస్కర్ గారు అలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. తర్వాత Mangli గారు. జస్ట్.
దయచేసి అందరూ ఎలా ఎంటర్టైన్ చేయాలి అన్నా కూడా అలా ఎంటర్టైన్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. ఎందుకంటే ఇది ఒక మంచి కాజ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్లీజ్ దయచేసి హైదరాబాద్లో ఎవరైతే ఉన్నారో అందరూ స్టూడెంట్స్, పెద్దవాళ్ళు అందరూ కూడా రండి. మీకు ఎలాంటి సాంగ్స్ అంటే అలాంటి సాంగ్స్ నేను పాడడానికి రెడీ. Thanks.
మోర్ దెన్
ఇప్పుడు కొంతమంది పిల్లలు చూపించారు కదా, ఇట్లా ఆల్రెడీ ఇంటర్నేషనల్ స్టేజ్ పైన చేసిన వాళ్ళు కానీ, లేకుంటే మంచి జాబ్స్ వచ్చిన,
అవునండి. ఇంకా ఇంటర్నేషనల్ స్టేజ్ మీదకి రాలేదండి, నేషనల్ లెవెల్లో చేశారు, state level.
it's okay, National అయినా చాలా పెద్ద విషయం మేడం.
అదే అదే
వాళ్ళ ప్రొఫైల్స్ ఏమైనా ఇవ్వగలుగుతారా?
తప్పకుండా ఇవ్వగలుగుతామండి.
ఓకే మేడం. Mangli గారు, మీరు ఎప్పుడైనా లైవ్ కాన్సర్ట్ చేశారా ఇంతకుముందు? లైవ్ కాన్సర్ట్ ఇంతకుముందుకు ఎప్పుడైనా చేశారా పర్సనల్ లైఫ్లో?
లైవ్ కాన్సర్ట్
లైవ్ నేను చేసేదే లైవ్ కాన్సర్ట్స్.
కాదు, ఇప్పుడు సర్వీస్ కోసం చేస్తున్నారు. ఇంతకుముందు కమర్షియల్గా చేశారా హైదరాబాద్లో?
చాలా వరకు చేశాను, కానీ నేను చెప్పుకోవడం ఇష్టం ఉండదు నాకు.
అంటే ఇప్పుడు ఇది ఫ్రీగా చేయడానికి రీజన్ ఏంటి అని?
ఇటువంటి పిల్లల కోసం
ఇలాంటి అంటే నేను అదే చెప్పాను కదా ఇంతకుముందు, నేను అలాంటి సంస్థ నుంచే నేను వచ్చాను. ఎంతో బాధపడుతూ ఎంతో స్ట్రగుల్ చేస్తూ ఈరోజు ఈ ప్లేస్లో ఉన్నాను మీ అందరి ఆశీర్వాదాలతో. కాబట్టి మనం కూడా సపోర్ట్ చేస్తే ఆడపిల్లలకి వాళ్ళు కూడా ఎలాంటి మంగ్లీలు అవుతారో, ఎలాంటి సీతమ్మలు అవుతారో, ఎలాంటి వాళ్ళు అవుతారో తెలియదు కదా. సపోర్ట్ చేయాలి అన్న ఒక చిన్న కాజ్, మంచి ఉద్దేశం కదా, మంచి కాజ్ చేస్తున్నారు. సో అందులో మనం కూడా చేయి కలిపితే తప్పేముంది. సో అందుకని మచ్ అండి, thanks a lot.
Thank you.
ఎన్ని సాంగ్స్ సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంది?
చాలా సాంగ్స్ ఉన్నాయన్న, అంటే పెద్దవాళ్ళు వస్తారు. నేను I can sing classical, traditional songs, movie songs ఏవైనా కూడా. ఏది అంటే అక్కడ వచ్చే క్రౌడ్ ఎలాంటి వాళ్ళు అయితే ఉంటారో, అంటే పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, కొంచెం మంచి ఇళయరాజా సార్ సాంగ్స్ కానీ, లేకుంటే ట్రెడిషనల్ సాంగ్స్ అలాంటివి మంచి స్పాట్ అన్న, అంతే ఏం లేదు.
Mangli గారు, మీరు ఆల్బమ్స్ చేస్తూ ఉంటారు, చాలా మంది డాన్సర్స్ని వాళ్ళు ఉన్నారా?
డెఫినెట్లీ అన్న, డెఫినెట్లీ నేను పిక్ చేసుకుంటా. ఇందులో నుంచి మంచి డాన్స్ చేసేటోళ్ళు ఎవరైనా ఉంటే కనుక డెఫినెట్లీ ఆల్బంలో నేను డెఫినెట్లీ పిక్ చేసుకుంటాను. నేను విజిట్ చేస్తా కూడా ఒకసారి, నేను వస్తానమ్మా తప్ప. Thank you,
great thing, మీరు 1 lakh donate చేయడమే కాకుండా నెక్స్ట్ ఆల్బమ్లో పిల్లల్ని కూడా తీసుకురా.
Thank you అండి, thank you so much.
ఈ సందర్భంగా మహిళలకు ఏమైనా చెప్తారా? మహిళలకు స్పెషల్గా ఏమైనా చెప్తారా?
అదే చెప్పారు కదా.
కెపాసిటీ ఎంత అండి? ఎంతమందికి ఛాన్స్ ఉంది? మీరు ఎంతమంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే ఇప్పుడు 250 ఆడ ఈవెన్ 2000 కెపాసిటీ అండి శిల్పకళా వేదిక.
కాదు కాదు, ఈవెంట్
సో 2000 మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
రేంజెస్ ఎంత ఉన్నాయి టికెట్స్?
ఇంకా ఇప్పుడే మొన్ననే ఒక 2-3 డేస్ ముందరే పెట్టామండి బుక్ my షోలో. శ్రేయస్ మీడియాలో కూడా పెట్టాము, బుక్ my షోలో.
మీరు ప్లీజ్ దయచేసి బుక్ my show visit చేయండి, దాంట్లో కనిపిస్తుంది మీకు టికెట్స్ కాస్ట్.
కాదు మేడం, రాస్తే వాళ్ళకి చదువుకునే వాళ్ళు మీడియా త్రూ చెప్పడానికి అడుగుతున్నాను.
యా, సో
ఉంటాయి కదా 300, 500, 1000 ఇలా ఉంటాయి కదా, ఎన్ని రేంజెస్లో పెట్టారు?
అసలు యాక్చువల్లీ ఇదేంటంటే ఈ ప్రోగ్రామ్
ఎప్పటి నుంచి బుక్ my show ఉందా?
ఉందండి, ఆల్రెడీ ఓపెన్ అయింది.
ఓపెన్ అయిందా?
ఆల్రెడీ బుక్ my షోలో ఓపెన్ అయిందండి. టచింగ్ హార్ట్స్ అని కానీ Mangli గారి ఈవెంట్ అని కానీ కొడితే వచ్చేస్తుందండి musical events. Third August
Thank you. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే వెబ్సైట్ ఉందండి. That they do, so you better appreciate what goes behind the screens. So Sai Seva Sangh is a registered NGO operating in Telangana from 1989 with the main emphasis in providing holistic education to the underprivileged children, especially the girls from urban slums and orphans. The main motto being that end of education is character and not degrees. We now have 250 girls from grade 6 to 10 studying at the residential campus at Moosapet. Over the last 35 years, we have supported more than 2,000 children complete their schooling and also supported their higher education. Apart from education, we have a strong focus on extracurriculars like fine arts, which is dance and music, karate, rifle shooting, etc., because this helps build the self-confidence in the girls who come from very dire situations, and this is very important for them. This has not been an easy journey, like many of you would know, but this has been possible only because of the coming together of Samajam, that is society, Sarkar, that's the government, and the Samstha, the business establishments. On the occasion of the 35th anniversary of Sai Seva Sangh, we are conducting an event at Shilpakala Vedika on August 3rd to showcase the achievements of the children mainly and the quantum of work that has gone behind this organization, and to also seek awareness and participation from more members of the society. This will help expand this organization on a larger scale, and we can support more girls in their endeavors. I would now like to call upon Mrs. Aruna Pradeep, who is the secretary of Sai Seva Sangh and the pillar behind the execution and works tirelessly 24/7 for the children. Mrs. Aruna Pradeep, please say a few words.
Really పిలవంగానే వచ్చినటువంటి press from different media houses నుంచి అందరికీ మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. అండ్ Mangli గారికి ముఖ్యంగా అడగంగానే ఇటువంటి మంచి కార్యక్రమానికి వెంటనే ఒప్పుకొని ఆవిడ యొక్క బిజీ షెడ్యూల్స్లలో వచ్చినటువంటి Mangli గారికి అండ్ భాస్కర్ గారికి, ఎన్నో షూటింగ్స్ ఉన్నా కూడా వీళ్ళందరూ కూడా ఎంతో బిజీగా ఉండి ఉన్న అటువంటి లైఫ్లో కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలకు కూడా టైం స్పెండ్ చేయాలి అనేటువంటి మంచి సంకల్పం ఉన్నటువంటి వ్యక్తులు. ఈ ఈవెంట్లో సాయి సేవా సంఘ్తో కలిసి పార్టిసిపేట్ చేయటం అన్నది ఆవిడ యొక్క స్టేజ్, Mangli గారి యొక్క స్టేజ్, ఇటువంటి పిల్లలు కూడా పార్టిసిపేట్ చేయటము, ఆవిడ స్టేజ్ పైన పర్ఫార్మెన్స్ ఇవ్వటానికి ఆవిడ ఛాన్స్ ఇవ్వటము అన్నది ఒక గొప్ప విషయము. ఇంకా సాయి సేవా సంఘ్కి వస్తే ఇదే కాకుండా ఇంకొకటి మర్చిపోయాను. అండ్ then Shreyas media, Srinivas గారిని మర్చిపోకూడదు. శ్రేయస్ మీడియా it will take పెద్ద పెద్ద ఈవెంట్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. యాక్చువల్గా శ్రీనివాస్ గారిని అడగంగానే ఆయన ఇటువంటి కార్యక్రమాలు కూడా మేము చేయాలండి, ఇటువంటి ఈవెంట్స్ కూడా మేము చేయాలి, not a film events లాంచ్లే కాదు అని ఆయన ముందుకు రావటము మాకు ఎంతో ధైర్యాన్ని, ఈవెంట్ సక్సెస్ఫుల్గా చేయగలుగుతాము అన్నది నమ్మకాన్ని కలిగించింది. ఈ ఈవెంట్ ఇది మేము మూసాపేట్ స్లమ్ ఏరియాలో, it's surrounded by small scale industries, film theatres, కళ్ళు కాంపౌండ్లో అండి. సివియర్ చైల్డ్ లేబర్ ప్రాబ్లం ఉండేది 90s అంతా కూడా పిల్లలకు. అందుకోసమని ఆ ఏరియా నీడ్ ఎక్కడ ఉంటుందో ఈ యొక్క సంస్థలో it is not merit based admissions, it's need based admissions. మనం అక్కడికి వెళ్ళి అక్కడ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ మధ్యలో ఈ సంస్థను స్థాపించటము, గౌరీ గారు చెప్పినట్టు సర్కారు, సమాజము అందరూ కూడా సపోర్ట్ చేయటంతో ఎంతోమంది పిల్లలు ఈ సంస్థ నుంచి నర్సింగు, ఫైన్ ఆర్ట్స్, వీళ్ళు ఎట్లా అంటే డిఫరెంట్ ట్రాజిక్ సర్కమ్స్టెన్సెస్ నుంచి వస్తూ ఉంటారండి. I just want to introduce these two girls who have come here. They have joined at the age of 6. She is Pravalika, she is Revati. They joined this institution at the age of 6 and she came from Mahbub Nagar, she is from Hyderabad. They both lost their parents at a very young age, but now they have grown up ఎంతో సంస్కారంతో వాళ్ళు ఈరోజు పైకి వచ్చారు. As tell end of education is character అని నిజంగా వాళ్ళ దగ్గర క్యారెక్టర్తో వాళ్ళు కూడా ఇప్పుడు సమాజానికి ఎంతో చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు డిగ్రీ డ్యాన్స్లో డిగ్రీ కంప్లీట్ చేశారు, మ్యూజిక్లో చేశారు. ఈ పిల్లలే ఇప్పుడు రేపు 3rd August Navadurga అని భగవద్గీత మీద డ్యాన్స్ బ్యాలేస్ వాళ్ళు క్రియేట్ చేశారండి. సో నవదుర్గ డ్యాన్స్ బ్యాలే రేపు 3rd evening చేస్తూ ఉన్నారు. ఎంతోమంది సపోర్ట్తో ఇటువంటి పిల్లలు వీళ్ళిద్దరూ కాదు ఎంతోమంది ఉన్నారండి. మోర్ దాన్ 2000 స్టూడెంట్స్. మనం ముఖ్యంగా ఎడ్యుకేషన్ కన్నా ఇటువంటి మంచి environment, not only orphan children and single parents అండి, పేరెంట్స్ ఇద్దరు ఉన్నా కూడా ఎంతోమంది డ్రంకర్డ్స్ ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆ సింగిల్ రూమ్లో, రెండు రూమ్లలో వాళ్ళకి అటువంటి వాతావరణం ఉండదు, చదువుకోవాలి అనే వాతావరణం ఉండదు. సో అటువంటి పిల్లలకి రెసిడెన్షియల్ ఫెసిలిటీ కల్పించి మంచి environment, nutritious food, medical ఆపర్చునిటీస్, హెల్త్ కేర్ కూడా తీసుకుంటూ గర్ల్ చైల్డ్కి మనం ఆపర్చునిటీ ఇస్తే ఆ అమ్మాయి ఎంతవరకైనా ఎదగగలుగుతుందండి. It's just if we want to do something good for the society, give an opportunity to a girl అండి. ఆ అమ్మాయి పైకి వచ్చింది అని అంటే నిజంగా ఎంతో సమాజానికి, ఫ్యామిలీకి, భారతదేశంకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. So this is about Sai Seva Sangh. గర్ల్స్ని ఎక్కువగా పైకి తీసుకురావాలని, not only girls, we are supporting the destitute ladies also. వాళ్ళకు కూడా స్కిల్ డెవలప్మెంటు, డ్రైవింగ్, టైలరింగ్ ఇవన్నీ కూడా ఎంతోమంది లేడీస్ కూడా, if the lady single mother with girl child, we are supporting whole the family. ఆ అమ్మాయికి కూడా అన్ని నేర్పించి మదర్కు కూడా పిల్లలను పైకి తీసుకొని వస్తున్నాము. So we need everybody's support, press, media houses ఎంతోమంది సపోర్ట్ చేస్తే ఇంకా ఎంతోమంది పిల్లలు ఉన్నారు, అందరికీ కూడా అవకాశం ఇవ్వచ్చు. ఈ 35 యొక్క మా జర్నీని కూడా మేము ఆ రోజు చూపిస్తున్నాము. ఎటువంటి the best of education అండి, not just like any orphanages ఏదో ఇచ్చాము అంటే ఇచ్చాము కాదు, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఇప్పుడు మన పిల్లలకు 2 lakhs 3 lakhs ఫీజులు కట్టి చదివించేటువంటి the best of education. Fine arts అనేది it's a very difficult and it is only for the rich people, not for the poor people. ఎడ్యుకేషనే మనము చదువును కొంటున్నాం కానీ కొనటం లేదు అని అనుకుంటున్నాను నేను, చదువుకోవటం లేదు. సో ఫైన్ ఆర్ట్స్ అనేది ఇంకా కాస్ట్లీ. సో ఇటువంటి పిల్లలకి ఆపర్చునిటీ కట్టడం వల్ల వాళ్ళు చాలా ఇంటర్నేషనల్ స్టేజెస్లో కూడా పర్ఫార్మెన్స్ ఇవ్వటానికి they are ready now. దీన్ని 3 ఆగస్ట్ రోజు మేము అవేర్నెస్ తీసుకురావాలి, ఈ ట్విన్ సిటీస్లో ఇటువంటి ఆర్గనైజేషన్ ఉంది అని అనుకున్నప్పుడు, ఒక ప్రోగ్రామ్ చేయాలి అని అనుకున్నప్పుడు Mangli గారు రావటము ముందుకు, ఆవిడ వెంటనే ఒప్పుకోవటము, ఈ స్టేజీ ఆవిడ వల్ల ఎంతోమంది వస్తారు అనేసి ఒక్క సెలబ్రిటీ ముందుకు వచ్చారు అని అంటే ఇంకా ఎంతోమందికి అవేర్నెస్ వస్తుంది ఇటువంటి ఒక మంచి కార్యక్రమం కోసము. అందుకని ఆవిడ ఒప్పుకొని పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉన్నారండి. So this is about Sai Seva Sangh. Thank you. It's in more than 2.5 hours, 3 hours program. And after the cultural program, we are providing the dinner also, a very simple dinner. కాబట్టి అందరూ హైదరాబాద్లో ఉన్నటువంటి అందరూ కూడా వచ్చి దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుతున్నాను. Thank you.
అండి. వచ్చిన మన ప్రెస్ మిత్రులకి, మా సోదరి అయినటువంటి Mangli గారికి, భాస్కర్ గారికి, తర్వాత శ్రేయస్లో టీం మొత్తం శ్రీనివాస్ గారి టీం అందరికీ కూడా ధన్యవాదాలు. ఒక్క విషయం అరుణ గారు మిస్ అయింది ఏంటంటే, మేమందరం కూడా ఎక్స్ స్టూడెంట్స్ అండి. అనంతపురంలో చదువుకున్నాము. Shri Sathya Sai institute of human ఎక్సలెన్స్లో మేము ఎక్స్ స్టూడెంట్స్.
మాకు కూడా వే బ్యాక్ మేము కూడా ఇలాగనే ఉచిత ఈ అన్ని యాక్టివిటీస్ ఫ్రీ ఆఫ్ కాస్ట్గా అవుతున్నాయండి. ఈ సంగీతం కానీ, నాట్యం కానీ, వాళ్ళు ఉండడం కానీ, వాళ్ళ భోజనాలు, వాళ్ళ మెడికల్ ఖర్చులు, వాళ్ళ చదువులు, వాళ్ళ ట్రావెల్స్ అన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్. వాళ్ళకి మేము 1 రూపీ కూడా ఛార్జ్ చేయట్లేదు. అది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకు మాకు ఇలా జరిగింది అంటే, ఎలా మాకు స్ఫూర్తి వచ్చింది అంటే, మేము కూడా సత్యబాబా గారి దగ్గర చదువుకున్నప్పుడు మేము కూడా ఎప్పుడూ ఒక ఫ్రీ ఎడ్యుకేషనే తీసుకున్నాం, ఉచిత విద్య మాకు వచ్చి జరిగింది. కాబట్టి మేము అప్పుడు అనుకునే వాళ్ళం, మనం పైకి వచ్చాక మనం కూడా ఏదైనా చెయ్యాలి సొసైటీకి అని అనుకునే వాళ్ళము. కానీ మాకు తెలిసిన విషయం ఏంటంటే, బయటకు వచ్చినప్పుడు చాలా పరిస్థితులు చాలా తారుమారుగా ఉన్నాయి. మనం ఎంతో 21st సెంచరీలో ఆడపిల్లలు చాలా అడ్వాన్స్డ్ అని మాట్లాడుతున్నాము, బట్ గ్రౌండ్ లెవెల్లో మీరు వెళ్ళారంటే పరిస్థితులు చాలా చాలా తీవ్రంగా ఉన్నాయి. ఎట్లా అనుకుంటే, ఇప్పుడు స్పెషల్లీ కోవిడ్ తర్వాత చూస్తే, ఇప్పుడు ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే తల్లిదండ్రులు ఉన్నా కూడా పాపం నలుగురు పిల్లలు చదివించే అవకాశం వాళ్ళకి లేదు, స్తోమత లేదు. ఇంకెక్కడో మగపిల్లాన్ని చదివిస్తే మన చూసుకుంటాడన్న భావజాలం ఎక్కడో కొంచెం ఉన్నది వాళ్ళ మనసుల్లో. కాబట్టి ఆడపిల్లల్ని ఇక్కడ చదువు ఆపేద్దాము అనుకుంటున్నారు. చాలా మాటలు అరుణ్ గారు వెళ్ళి, మీరు చేర్పించండి పిల్లలు, మీ పిల్లలు చాలా తెలివైన పిల్లలు, మేము చదివిస్తాం, మేము తీసుకుంటాం వాళ్ళ బాధ్యత అని ఆవిడ చాలా మాటలు చాలామందికి చెప్పారు. ఇంకో 2-3 విషయాలు కూడా చెప్పాలనుకుంటున్నాను. ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక పిల్ల నాట్యం చాలా బాగా చేస్తుంది, అమ్మాయి చదువు కొంచెం వీకేనండి, డ్రాప్ అవుట్. అక్క చెప్పినట్టు మేము తెలివైన పిల్లల్నే తీసుకోము, మీడియోకర్ పిల్లలు, తెలివి లేకపోయినా అవసరం ఉన్న పిల్లల్ని తీసుకుంటాం. భద్రత అనేది చాలా కష్టము. కొంతమంది పిల్లలు సెక్షువల్ అసాల్ట్ అయ్యి కుటుంబాలలో డొమెస్టిక్ వైలెన్స్ అయిన పిల్లలు కూడా వచ్చారు మా దగ్గరికి. సో భద్రత చాలా అవసరం. సొంత తండ్రే పిల్లలతో సరిగా ప్రవర్తించక తల్లిలు తీసుకొచ్చి మా దగ్గర చేర్పించిన కథలు కూడా ఉన్నాయండి. సో ఆ పిల్లలకి మేము భద్రత ఇచ్చి వాళ్ళ ఆరోగ్యం, హెల్త్ అని సింపుల్గా చెప్పారు. వాళ్ళు వచ్చేసరికి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, వాళ్ళకి iron deficiency, eyesight problem, dental issues, so complete health checkups చేయించాలి. తర్వాత వాళ్ళ బ్యాక్డ్రాప్స్ ఎలా ఉన్నాయంటే, బ్యాక్గ్రౌండ్స్ ఎలా ఉన్నాయంటే, they come from very violent backgrounds. కాబట్టి వాళ్ళ బిహేవియరల్ సైకాలజిస్ట్ని పిలిపించి వాళ్ళకి బిహేవియరల్ కావాల్సిన కౌన్సిలింగ్ కూడా మనం ఇప్పించాలి. లేకపోతే they cannot build, అంటే కలిసి ఉండడము, కలిసి తిరగడం అనేది చాలా డిఫికల్ట్. నార్మల్ ఫ్యామిలీస్ పిల్లల్లోనే మనం అడ్జస్ట్మెంట్ తక్కువ చూస్తాం, అలాంటిది the families from which they have come వాళ్ళకి చాలా అవసరం. We need behavioural counselling అవి అవ్వాలి. ఆ తర్వాత ఆరోగ్యం చూడాలి. ఆ తర్వాత వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది రావాలంటే వాళ్ళకి ఇష్టమైన వాటిలో వదిలేయాలి. గేమ్స్ ఆడుకోండి, లేకపోతే సంగీతం పాడుకోండి, అట్లా వదిలితే అవి చేయగా చేయగా వాళ్ళకి నమ్మకం వస్తుంది, ఓ మేము చదవగలము, మేము పాస్ అవుతాము. అప్పుడు వాళ్ళకి క్లాసెస్కి, స్కూల్స్కి పంపించడం అనేది జరుగుతుంది. So it's a big cycle, మీరు అనుకున్నంత సింపుల్ కాదు. అక్క చాలా సింపుల్గా చెప్పేశారు. సో నేను కొంచెం దాన్ని ఎక్స్టెండ్ చేసి చెప్పాలన్న ఉద్దేశంతో చెప్తున్నాను.
ఇట్లా అమ్మ. So everything is completely free of cost. So మా రిక్వెస్ట్ ఏంటంటే, బుక్ my షోలో పెట్టాము ఈ ఈవెంట్. ఇన్ని రోజులు కూడా మేము 35 ఏళ్ళగా ఏదో సైలెంట్గా వెళ్ళింది. మేము అనుకున్నాము అందరికీ తెలియాలి, ఒక అవేర్నెస్ రావాలి. ఎంతోమంది మహానుభావులు భారతదేశంలో ఎందరో మహానుభావులు, అందరికీ మా వందనాలు. సో తెలిస్తే ఎంతోమంది ముందుకు వస్తారు. మనం ఇప్పుడు 200 మంది పిల్లలకే, 250 మంది పిల్లలకే చేస్తున్నాము. ఇంకా ఎక్కువ మంది పిల్లలు మనం ఆసరా ఇవ్వగలుగుతాము అని ఒక నమ్మకంతో ఈ ఈవెంట్ని పెట్టుకున్నాము. కాబట్టి please, I request the press also, Book My షోలో దీన్ని ప్రమోట్ చేసి అందరినీ మీరు సపోర్ట్, అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, please come forward and support the noble cause. Girl child educate చేస్తే we have educating a family and also thereby a nation. Thank you very much. Thanks.
What I would like to highlight today about Ms. Mangli Garu is without a second
చాలా స్పీడ్ ఉంది.
Sir, ఆ డేట్ కనిపించేలా.
కెమెరాలు అన్నీ కొంచెం.